హలో అండి, ఈరోజు కోడిగుడ్డు అట్టు వేసి కూర వండడానికి రెడీ చేసుకున్నానండి. మూడు గుడ్లు తీసుకున్నానండి. ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్నానండి. ఆమ్లెట్ కాలిన తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి. అదే కళాయిలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేగించుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకున్నానండి. తగినన్ని వాటర్ పోసుకోవాలను పోసుకుని వేయించిన ఎండు చేప ముక్కలు వేసుకున్నానండి. కొంచెం తిరగబడిన తర్వాత చింతపండు పులుసు వేసుకున్నానండి. చింతపండు పులుసు కూడా తిరగబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు వేసేసుకున్నానండి. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.